M NEWS కి స్వాగతం. స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని అలవర్చుకొని నేటి యువత భారతదేశ అభివృద్ధిలో భాగస్వాములవ్వాలని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పిలుపునిచ్చారు. దేశ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పిఠాపురం మహారాజకోట ఆవరణలో ఉన్న టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వర్మ జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం పిఠాపురం పట్టణం ఎస్ఎఫ్ఎస్ స్కూల్లోనూ, అదేవిధంగా R R BHR డిగ్రీ కాలేజీలోనూ వర్మ జాతీయ జెండాను ఎగరవేశారు.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశ ప్రజాస్వామ్యం ఈరోజు ప్రపంచ ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉంది. దానికి కారణం ఎంతోమంది త్యాగధనులు పోరాడి స్వతంత్రం తీసుకొచ్చి స్వతంత్రానంతరం ఈ భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. మరి ఈరోజు స్వాతంత్ర ఫలాలన్నీ కూడా యువత, పేదవారు అనుభవిస్తూ ఉన్నారు. ఎంతో అభివృద్ధి భారతదేశం చెందింది. అందులో భాగంగానే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా పేదలకి పట్టెడు అన్నం పెట్టాలని చెప్పి గుప్పెడు అన్నం పెట్టాలని అన్నా క్యాంటీన్ కూడా మరి ఈ రోజే స్వాతంత్ర దినోత్సవం రోజునే ప్రారంభించడం చాలా ఆనందదాయకం. మరి చంద్రబాబు నాయుడు గారికి పిఠాపురం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంలో గుడివాడలో ప్రారంభిస్తున్నారు. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్నీ కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
M NEWS ప్రేక్షకులకు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.